ఈ చక్కటి అవకాశాన్ని దయచేసినటువంటి దేవాతి దేవుడికే నా నిండు వందనాలు, నా కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను. దేవునికి మహిమ ప్రభావములు యుగ యుగములు చెల్లునుగాక. ఆయన ప్రేమను, ఆయన ఔన్నత్యమును బట్టి దినమంతయు దేవుడు తన సజీవమైనటువంటి రెక్కల కింద దాచి భద్రపరిచి ఈ రాత్రికాల సమయంలో ఈ విధముగా దేవుని సన్నిధిలో గడపడానికి లేక ప్రార్థించడానికి అనుగ్రహించినటువంటి దేవుడికే సమస్త మహిమ ప్రభావములు యుగ యుగములు చెల్లునుగాక. ఈ సమయంలో మనము ఈ యొక్క ప్రార్థన ద్వారా ఈ యొక్క లైవ్ స్టార్ట్ చేసుకుందాం. అనేకమైనటువంటి వారి కొరకు ప్రార్థనలు చేస్తూ వస్తూ ఉంటున్నాం. దేవుడు చూపించిన మహాకృపను బట్టి మన సహోదరుల కొరకు, సహోదరుల కొరకు ప్రార్థన పెట్టి ఉంటున్నారు కాబట్టి వారి కొరకు మనము ప్రార్థనలు చేసే అవసరతలు, వారి అక్కరల కొరకు మనము విజ్ఞాపనలు చేయడము ఎంతో గొప్ప ధన్యతగా నేనైతే భావిస్తూ ఉంటున్నాను. ఎవరికి లేని కృపను దేవుడు మనకు అనుగ్రహిస్తూ వస్తూ ఉంటున్నాడు కాబట్టి వారందరి కొరకు మనము ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాము కనుక ప్రార్థన చేత ఈ యొక్క లైవ్ను స్టార్ట్ చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడమైనటువంటి మా గొప్ప దేవ, నిత్యము మీరు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని వేవే దూతల చేత కొనియాడబడుతున్న నా పరలోకపు తండ్రి, నీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లించుకుంటున్నాం. యేసయ్య, ఏ యోగ్యత అర్హత లేనప్పటికీ దినమంతయు నీ సజీవ లేఖలో దాచి భద్రపరచి దేవా, ఈ రాత్రికాల సమయంలో మీరు చూపించిన మహాకృపను బట్టి తండ్రి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఎన్నికే లేని మమ్మల్ని నీ కృప ద్వారానే ప్రభువా ఈ విధమైనటువంటి కృపలో మీరు మమ్మల్ని నిలవబెట్టిన విధానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. నీ సన్నిధిలో ప్రభువ అయా మనుషులు పెట్టే నిందలు అవమానాలను ప్రభువ అయా మేము తృణీకరించుకోకూడదు, కానీ వాటి విషయంలో బాధపడకూడదు. కానీ యేసయ్య వాటన్నిటిని మాకు మెట్టులుగా తయారు చేసుకొని ఒక స్టెప్పు మేము పైకి ఎదిగే విధముగానే ఉండాలి. కానీ దేవ కృంగుతూ కృషించిపోతూ నేల బారిన జీవితము మాలో ఉండడానికి వీల్లేదయ్యా. తండ్రి, నీ కృప ద్వారానే అటు విశ్వాసమును నమ్మకమును ప్రభా నీ సన్నిధిలో మేము కొనసాగించగల కృపను, అటు ఆత్మ నడిపింపును నీవే దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ పరిశుద్ధాత్మదేవ ఈ రాత్రికాల సమయంలో చేస్తున్న ప్రతి ప్రార్థనను మీరు ఆలకించి దేవా నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
Praise the Lord. ఈ సమయంలో మీ ప్రార్థన అవసరతలు ఏవైనా ఉంటే దయచేసి మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ కొరకు ప్రార్థన చేయాలని ఆశపడుతూ ఉంటున్నాం. కాబట్టి దేవుడు చూపించిన మహాకృపను బట్టి చక్కటి అవకాశాన్ని కూడా దేవుడు మనకందరికీ అనుగ్రహిస్తూ వచ్చి ఉంటున్నాడు. అటు అవకాశాన్ని ఉపయోగించుకుంటూ దేవుని సన్నిధిలో మనం ఈ విధముగా ముందుకు వెళ్ళడానికి దేవుడు చూపించిన మహాకృపను బట్టి ఆయనకి సమస్త మహిమ ప్రభావములు యుగ యుగములు చెల్లునుగాక. ఈ సమయంలో మనము ఒక పల్లవి చరణము పాట పాడుతూ దేవుని నామాన్ని మహిమపరుచుకుందాం. ఇంకా అంతలోపు మీ ప్రార్థన అవసరతలు ఏవైనా ఉంటే దయచేసి మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకను ఈ యొక్క లైవ్కు సపోర్ట్ చేయాలి అంటే ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్గా ఉండండి. దేవుని రక్షణ సువార్తను అనేకులకు ప్రకటించడానికి మీ మీ కృప ద్వారానే మీ యొక్క సహాయము, మీ యొక్క సపోర్ట్ కూడా ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తారని నేను నమ్ముతూ ఉంటున్నాను. కాబట్టి ఈ సమయంలో ఒక పల్లవి చరణం పాడుకొని దేవుని నామాన్ని మహిమపరుద్దాం. మనకందరికి వచ్చిన పాటనే సర్వయుగములలో సజీవుడవు అనే సాంగు పాట పాడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. సర్వయుగములలో సజీవుడవు, సరిపోల్చగలనా నీ సామర్థ్యమును, కొనియాడద నీ దివ్య తేజం. నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా, నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా. సర్వయుగములలో సజీవుడవు, సరిపో కొనియాడదగినది నీ దివ్య తేజం. నా ప్రాణం నా ధ్యానం నీవే యేసయ్యా, నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా. ప్రేమతో ప్రాణమును అర్పించినావు, శ్రమల సంఖ్యలైన శత్రువును కరుణించు వాడవు నీవే. ప్రేమతో ప్రాణమును అర్పించినావు, శ్రమల సంఖ్యలైన శత్రువును కరుణించు వాడవు నీవే. శూరులు నీ ఎదుట వీరులు కారెన్నడు, జగతిని జయించిన జయశీలుడా, సర్వయుగములలో సజీవుడవు. సరిపోల్చగలనా నీ సామర్థ్యమును, కొనియాడదగినది నీ దివ్య తేజం. నా ప్రాణం నా దానం నీవే యేసయ్యా, నా దానం నా ప్రాణం నీవే యేసయ్యా. స్తుతులతో దుర్గమును స్థాపించువాడవు, శృంగధ్వనులతో సైన్యము నడిపించువాడవు నీవే. స్తుతులతో దుర్గమును స్థాపించువాడవు, శృంగధనులతో సైన్యము నడిపించువాడవు నీవే. నీ యందు ధైర్యమును నే పొందుకొనేదను, మరణము గెలచిన బహుశూరుడా. నీ యందు ధైర్యమును నే పొందుకొనేదను, మరణము గెలచిన బహుధీరుడా. సర్వయుగములలో సజీవుడవు, సరిపోల్చగలనా నీ సామర్థ్యమును, కొనియాడదగినది నీ దివ్య తేజం. నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా, నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా. దేవునికే సమస్త మహిమ ప్రభావములు యుగ యుగములు చెల్లి చెల్లునుగాక. నిజముగా ఆయన సర్వయుగములలో సజీవుడు, మన కొరకు ప్రాణాన్ని పెట్టి తిరిగిన దేవునికే మహిమ కలుగునుగాక. కాబట్టి సరే, బ్రదర్ ప్రవీణ్ గారు ఒక అదే ఇంతకాలము కాచిన కృపలో అనే పాట పాడుతూ పాడమని తను కామెంట్ పెట్టి ఉంటున్నారు. కాబట్టి తన కొరకు ఒక పల్లవి చరణాన్ని పాడుతూ దేవుని నామాన్ని మహిమపరుతా, మీరు కూడా నాతో కలిసి పాడగలరని మనవి చేస్తూ ఉంటున్నాను. ఇంతకాలము నీదు కృపలో కాచిన దేవ.
ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఎన్ని ఏళ్ళు గడచినా, ఎన్ని తరాలు మారినా, ఎన్ని ఏళ్ళు గడచినా, ఎన్ని తరాలు మారినా, మారని వీడని ప్రేమే నీదయ్యా. మార్చిన నా జీవితం నీకే యేసయ్యా. మారని వీడని ప్రేమే నీదయ్యా. మార్చిన నా జీవితం నీకే యేసయ్యా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా. దేవుని నామానికే సమస్త మహిమ ప్రభావములు యుగ యుగములు చెల్లునుగాక. నిజముగా ఈ క్షణము ఈ విధముగా మనము అందరము బ్రతుకుతూ ఉంటున్నామంటే కేవలం ఆయన చూపించిన కృపను బట్టే కాబట్టి ఆయనకే మహిమ కలుగునుగాక. ఎన్ని ఏళ్ళు గడచినా, ఎన్ని తరాలు మారినా కూడా మనుషులు మారుతారేమో, మనుషుల ప్రేమలు మారుతాయేమో, కానీ దేవుని ప్రేమ ఎప్పుడు మారని, విడువని, ఎడబాయని ఆ ప్రేమను మనము ఎప్పుడు తెలుసుకొని దేవునిలో మనము ఎప్పుడు ఎదుగుదుముగాక. ఆమేన్. ఈ సమయంలో కాబట్టి కొన్ని విషయాలు దేవుని వాక్యాన్ని మనము తెలుసుకొని తర్వాత కామెంట్ రూపంలో ఉంటున్న ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేయాలని ఆశపడతా ఉంటున్నాం. కాబట్టి కొన్ని మాటలు పరిశుద్ధ గ్రంథంలో నుంచి మనం తెలుసుకొని దేవుని మాటలు వినాలని ఆశపడుతూ ఉంటున్నాం. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చూసినట్లయితే, లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని గమనించినట్లయితే, అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు త వాడు నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలివాండ్రకు అన్నం ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలి చచ్చిపోవచున్నాను. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడనని నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలి పని వారిలో ఒకని పెట్టుకొనుమని చెప్పుదుననుకొనెను. ఈ యొక్క లూకా సువార్తలో ఉంటున్న పదిహేనవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనం గమనించినట్లయితే, ఈ యొక్క ఈ వచనము పై భాగాలను మనము గమనించినట్లయితే ఏమని అంటే, ఒక తప్పిపోయిన కుమారుడు కొరకు ఈ యొక్క లేఖన భాగము వ్రాయబడి ఉంది కదా. ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నప్పటికీ ఒక కుమారుడు బాగా ఆస్తిపరులు, వాళ్ళ తండ్రి వారి తండ్రి గారు ఆస్తిపరులు అయినప్పటికీ తన కుమారుడు చిన్న కుమారుడు అయినటువంటి చిన్న కుమారుడు ఏం చేశాడు, తన తండ్రి యొద్ద ఆ యొక్క ఆస్తిని తీసుకొని ఎంతో జలసా చేయాలి, లోకానుసారమైనటువంటి జీవితము జీవించాలి, తినాలి, త్రాగాలి, ఎంజాయ్ చేయాలి, అదే జీవితము అనుకొని ఆ చిన్న కుమారుడు తన తండ్రి ఆస్తిలో వచ్చిన భాగాన్ని తీసుకొని వెళ్ళి వెళ్ళి ఒక దేశముకు లేక ఒక ప్రాంతానికి వెళ్ళిపోతాడనమాట. ఆ విధముగా వెళ్ళిపోయిన తర్వాత తను తీసుకువెళ్ళిన డబ్బులన్నీ ఖర్చు చేసుకొని ఇష్టానుసారముగా జలుసలు జలుసా చేస్తూ వేశ్యల దగ్గరకు వెళుతూ తను తినుచు త్రాగుచు ఇష్టానుసారంగా ఉన్న సమయంలో తనకొకటి జ్ఞాపకం వచ్చిందనమాట. తర్వాత తను తీసుకువెళ్ళిన డబ్బులన్నీ ఖర్చు అయిపోయిన తర్వాత తనకు ఏమి వచ్చిందంట, బుద్ధి వచ్చి అని ఇక్కడ వ్రాయబడి ఉంది. పదిహేడవ వచనాన్ని మనం గమనించినట్లయితే, అతడు బుద్ధి వచ్చినప్పుడు వాడు నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలి వాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచున్నాను.
అని ఆ యొక్క కుమారుడు తన ఆస్తిని అంతయు తండ్రి దగ్గర తీసుకొని వెళ్ళిన ఆ కుమారుడు ఆ యొక్క ఆస్తిలో అంత తినివేసి, తిని త్రాగి అనేకమైనటువంటి వ్యర్థమైనటువంటి వాటికు ఖర్చులు చేస్తూ తన జీవితం ఎలా వచ్చింది, మరలా జ్ఞాపకం వచ్చిందంట. ఎవరు జ్ఞాపకం వచ్చారు? తన తండ్రి జ్ఞాపకం వచ్చాడు. తన తండ్రి దగ్గర ఎంతమంది పనివారు ఉన్నారో, తన కుటుంబంలో తన తండ్రి ఏ విధమైనటువంటి జీవితము జీవిస్తూ ఉంటున్నాడు అనేది ఆ కుమారునికి జ్ఞాపకము వచ్చింది కదా. నిజముగా ఈ లోకంలో కూడా పరిశుద్ధాత్మ దేవుడు ముందుగానే లూకా సువార్తలో రాసి ఉంచున్నాడు. ఈ లోకంలో కూడా మనము చూస్తే ఆ విధమైనటువంటి వ్యర్థమైనటువంటి వాటికి ఎంతో మంది ఖర్చులు చేస్తున్న వారిని మనము చూస్తూనే ఉన్నాం. త్రాగుడుకు, వ్యభిచారాలకు, వ్యర్థమైనటువంటి మన కన్ను దేనినైతే చూస్తుందో దానిని ఆస్వాదించాలన్న ఆలోచన, తలంపులు ఎంతోమందికి కలిగి ఉంటాయి కదా. కన్ను ఏదైతే చూస్తే మనసు అది కోరుకునే రోజుల్లో మనం ఉంటున్నాం. కాబట్టి దేవుని మాట సెలవిస్తూ ఉంటుంది, నీకు ఏది అవసరమో, ఏది అత్యవసరమో ఒక మనిషి జీవితంలో ఇది కలిగి ఉండాలంట కదా. ఏది అత్యవసరమైన, ఇగో ఇది లేకుంటే, ఈ వస్తువు లేకుంటే, ఇది లేకుంటే నా పని జరగ.